నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా యువత కుర్రవాళ్ళు పార్టీకి ఒక వెన్నుముకలాగా ఉండి పార్టీని నడుపుతూ ఉండటం వల్ల వాళ్ళు యాక్సిడెంట్ల పరంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మరి క్రియాశీలక సభ్యత్వం 5 లక్షల రూపాయలు పెట్టి ఉన్నాడు ఇన్సూరెన్సు. అదేవిధంగా ఇన్సూరెన్స్ పెట్టి 500 రూపాయలు మనం కడితే ఆయన 1500 రూపాయలు ఒక్కొక్క పర్సన్కి కట్టినాడు. మరి గత నెల 18వ తారీఖు నాడు మొదలుపెట్టినది మరి జూలై 28 వరకు మరి సభ్యత్వం కట్టించుకుంటామని చెప్పి తెలియజేసి ఉన్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కొంతమంది ప్రజలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కొంతమంది మరి మాకు 5వ తారీఖు వరకు పెంచమని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినందుకు ఆయన 5వ తారీఖు ఆగస్టు 5వ తారీఖు వరకు మనకు అవకాశం ఇచ్చాడు. ఈ యొక్క అవకాశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలంటే మనం అందరం కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మన ఫోటో, ఫోన్ నెంబరు 500 రూపాయలు కానీ మనం ఎవరైతే సభ్యత్వం చేర్చుకుంటున్నారో వారికి కడితే మనం క్రియాశీలక సభ్యత్వం, అదేవిధంగా ఇన్సూరెన్స్ బీమా ఇవన్నీ కూడా మన ఒక జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్క పార్టీ కూడా పెట్టని అవకాశాన్ని మన ఒక జనసేన పార్టీలో పెట్టి ఉన్నాడు. కావున 5వ తారీఖు నాడు లాస్ట్ టైము, లాస్ట్ డేట్ కాబట్టి మరి సోమవారం నుంచి సోమవారంతో అయిపోతుంది కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేరాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలందరూ కూడా ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ప్రత్యేకంగా బాపట్ల జిల్లాలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, ప్రజలు, కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాన్ని అందరూ చేరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి బాపట్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశమును పవన్ కళ్యాణ్ గారు మనకు కల్పించినందుకు మనందరం కూడా క్రియాశీలక సభ్యత్వం పెద్ద ఎత్తున చేరాలని చెప్పి కూడా తెలియజేస్తున్నా. జై జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.